జీలుగుమిల్లి మండలం లక్ష్మీపురం గ్రామంలో మిషన్ హోప్స్ స్వచ్ఛంద సంస్థ సహకారంతో నూతన మంచి నీటి బోరును ప్రారంభించిన MLA చిర్రి బాలరాజు. ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం లక్ష్మీపురం గ్రామంలో మిషన్ హోప్స్ స్వచ్ఛంద సేవా సంస్థ సహకారంతో శనివారం MLA చిర్రి బాలరాజు నూతన మంచినీటి బోరును ప్రారంభించి గ్రామస్తుల మంచి నీటి ఎద్దడిని తీర్చారు. ఎన్నో ఏళ్లుగా మంచినీటి సమస్యతో ఇబ్బంది పడుతున్న గ్రామస్తులు MLA చొరవతో సమస్య పరిష్కారం అవడంతో MLA చిర్రి బాలరాజుపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
10 బోర్లు అడిగాం మనం, ఇది రెండో బోరు వేయటం జరిగింది. అలాగే నియోజకవర్గంలో కూడా నీళ్లు లేనటువంటి ప్రాంతాల్లో గూడెల్లో వేస్తానని మాట ఇచ్చారు. తప్పకుండా ఆయన మాట నెరవేర్చుకుంటున్నారు. జాషువా గారు, జాషువా గారికి మీ గ్రామం తరపున, పోలవరం నియోజకవర్గం తరపున, అలాగే ఇక్కడ ప్రజానీకం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనం సహాయం ఏ విధంగా అందుతుంది కదా, ఎవరు అందిస్తున్నారు, ఏ విధంగా అందుతుంది, మీకు సహాయం అందుతుందా లేదనేటువంటి ఒక ధోరణితో ఈరోజు సంస్థ వారిని మేము అడగటం, ఆయన వెంటనే స్పందించడం, స్పందించి మీకు ఎక్కడ బోర్లు ఇప్పటికే లేనటువంటి గ్రామాల్లో, నీళ్ళు లేనటువంటి గ్రామాల్లో మేము చెప్పమని ఇంచుమించు 10 సార్లు ఫోన్ చేశారు ఆయన. మేము మిస్టేక్, మేము కొంత లేకపోవడం, కొంత అలాగే మేము అందుబాటులో లేకపోవడం కొంత అలసత్వం అయింది. తప్పకుండా మళ్ళీ మిగతా గ్రామాల్లో కూడా మంచినీటి సదుపాయం ఏర్పాటు చేసే విధంగా ఆయన నేను చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మనకి ఈ బోర్సు NRI సంస్థ నుంచి మనకు అందడం జరుగుతుంది, హోప్ మినిస్ట్రీస్ సంస్థ నుంచి. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఈయన ఇక్కడ పరిస్థితుల్ని వారికి తెలియజేసి ఇక్కడ ఈ విధంగా చేస్తే బాగుంటుందని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ మంచి మనకి సహాయం అందిస్తున్నందుకు జాషువా గారికి, అలాగే ఆ సంస్థ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం. అలాగే ఈ ఒక్క విషయంలోనే కాదు, వరదలప్పుడు కూడా జాషువా గారి సంస్థ ద్వారాగా వాళ్ళకి అక్కడ ఆహారం కానీ, లేకపోతే బట్టలు కానీ, లేకపోతే సామాన్లు కానీ, కూరగాయలు కానీ, ఈ విధంగా అనేక సేవా కార్యక్రమాలు ఈ సంస్థ వారు చేస్తున్నారు. మనం ముందుగా మన నియోజకవర్గం తరఫున వారికి అభినందనలు తెలియజేయాలి. అలాగే మేము కూడా వారికి మన ప్రభుత్వం తరఫున ఏ విధంగా వాళ్ళకి ప్రోత్సాహాలు కావాలనేది కూడా వారిని అడగటం జరుగుతుంది. తప్పకుండా మనకి ఏ విధంగా మన గిరిజన ప్రాంతాలకు ఏ విధంగా వాళ్ళు సహాయ సహకారాలు చేస్తున్నారు, వారికి కూడా మనం ప్రభుత్వం తరఫున తప్ప.